దోసకాయ ఇష్టం లేని వాళ్ళకి ఇలా రోటి పచ్చడి చేసి పెట్టండి. అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, చాలా బాగుంటుంది. దోసకాయ స్మెల్ కొంతమందికి ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళకి ఈ రోటి పచ్చడి చేసి పెట్టండి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు. ఈ వీడియోని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. దీంట్లో మనం ఎటువంటి పచ్చిమిర్చి వాడట్లేదు కాబట్టి మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే బాండీలో ఆయిల్ కొంచెం వేసుకుని ముందుగా మనం తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. దీంట్లో దోసకాయ మొత్తం మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్, చింతపండు వేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర కూడా వేసి ఇంకొక నిమిషం మగ్గించుకుంటే సరిపోతుంది. దాదాపుగా ఒక 3 నిమిషాలు దోసకాయలు మగ్గితే సరిపోతుంది. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి. దోసకాయ కాస్త మగ్గిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వేయించుకున్న పోపు మిశ్రమాన్ని అందులో వేసి కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టడం వలన మనం రోటి పచ్చడి చేసేటప్పుడు ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో ఆ విధమైనటువంటి టేస్ట్ వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న కారంలో మనం ముందుగా మగ్గించుకున్న దోసకాయ ముక్కలను వేసి దీన్ని కూడా బరకగానే మిక్సీ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా అయితే పచ్చడి అనేది అంత బాగుండదు. కాస్త ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే రోటి పచ్చడి తిన్నంత టేస్ట్లా అనిపిస్తుంది. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక 2 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కాస్త కరివేపాకు, నచ్చిన వాళ్ళు ఇంగువ వేసి వేయించుకోవాలి. ఇంగువ అక్కర్లేదు, స్మెల్ పడదు అనుకునే వాళ్ళు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పోపు బాగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసుకున్న దోసకాయ పచ్చడిని అందులో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే దోసకాయ పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో దోసకాయ ఇంట్లో ఎవరైనా తినరు అనుకుంటే ఈ రెసిపీని ట్రై చేయండి.